రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి నుంచి ప్రారంభించిన అసెంబ్లీ సమావేశాల్లో ప్రజా సమస్యలు పరిష్కరించాలని పి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన తిరుపతి వేమన విజ్ఞాన కేంద్రంలో జరిగిన సిపిఎం జిల్లా కమిటీ నిర్ణయించింది. ఈ సమావేశాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మద్దతు ధర కల్పించడంలో విఫలమైందని, తడిసిన ధాన్యాన్ని కొనలేక రైతాంగానికి నష్టం కలిగిస్తోందని తెలిపారు. రైతులకు యూరియా అందించలేక యూరియా వాడకపోతే రైతులకు 800 ఇస్తామని అనడం సరైంది కాదని తెలిపారు. కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా మద్దతునిస్తూ రాష్ట్ర ప్రజానీకానికి ద్రోహం చేస్తున్నారని విమర్శించారు. కరేడు లాంటి ప్రాంతాల్లో ఇండోసోల్ కంపెనీకి బలవంతపు భూసేకరణ చేయడం సరైనది కాదని తెలిపారు. గత ప్రభుత్వంలో విమర్శించిన నేతలు అదే బాటలో నడుస్తున్నారని తెలిపారు. పోలవరం సమస్యలు పరిష్కరించకుండా, నిర్వాసితులకు పరిహారం చెల్లించకుండా అన్యాయం చేస్తున్నారని వాపోయారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మద్దతునివ్వడం రాష్ట్ర ప్రజానీకానికి అన్యాయం చేయడమని తెలిపారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ ఫీజు రీయింబర్స్మెంట్ 6,400 కోట్ల రూపాయలు చెల్లించక విద్యార్థులను ఇబ్బందులు పెడుతున్నారని తెలిపారు. విద్యార్థులు చివరకు అర్ధనగ్నంగా నిరసన తెలియజేసే పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. జిల్లాలో కిడ్నీ బాధితుల సంఖ్య పెరుగుతూ దొరవారి సత్రం మండలంలో కేసులు ఎక్కువవుతున్నాయని, సూళ్లూరుపేట, నాయుడుపేట ప్రాంతాల్లో డయాలసిస్ యూనిట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పాఠశాల విలీన సమస్యను పరిష్కరించకుండా తాత్సారం చేస్తున్నారని తెలిపారు. శెట్టిపల్లిలో మిగిలిపోయిన ప్లాట్ల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా నేతలు కందారపు మురళి, పుల్లయ్య, జనార్దన్, లక్ష్మి, సాయిలక్ష్మి, మాధవకృష్ణ, వెంకటేష్, రవి, హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
సమావేశం ఈరోజు సుబ్రహ్మణ్యం గారి అధ్యక్షతన జరిగింది. జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యల మీద తీర్మానం చేయడం జరిగింది. ఈ విద్యా కేంద్రంగా విలసిస్తున్న తిరుపతిలో ఉన్నత విద్య చదువుకొని ఇంజనీరింగ్ కానీ పీజీలు చదువుకున్న విద్యార్థులు తీవ్రమైన అవస్థలు పడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం 6,400 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఈని కారణంగా విద్యార్థులకి సర్టిఫికేట్లు ఇవ్వడంలో యాజమాన్యాలు ఇంజనీరింగ్ కాలేజీలు అయితే మరింత దోపిడీ చేసే పరిస్థితిలాగా తయారైంది. కాబట్టి ప్రభుత్వం మాకు వేయదు, మీరు కట్టే తీసుకోపోవాలని నిర్బంధం పెట్టింది. చివరికి ఎస్వి యూనివర్సిటీలో ఒక పీజీ విద్యార్థి అర్ధనగ్నంగా నిరసన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ విద్యార్థుల యొక్క బట్టలు కూడా తీసే పరిస్థితి తీసుకొస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. దీని మీద రాబోయే కాలంలో భవిష్యత్తులో ప్రభుత్వం కానీ చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి అనుకున్నాం. అదే రకంగానే ఈరోజు కిడ్నీ బాధితులు జిల్లాలో తీవ్రంగా పెరిగిపోతున్నారు. ఈ దొరవారిసత్రం పాలంపాడులో చూసాం, దాదాపు 25 మంది, ఇప్పటికే 10 మంది దాకా చనిపోయిన పరిస్థితి ఉంది. కిడ్నీ డయాలసిస్ యూనిట్లు ఈరోజు మనకి ఈ సూళ్లూరుపేటలో కూడా నాయుడుపేటలో ఏర్పాటు చేయకపోతే నెల్లూరు దాకా పోయి వాళ్ళు దాదాపు ఆ 3 రోజులు పోయి చేయొచ్చు. వాళ్ళకి ఇచ్చే పెన్షన్ కూడా ఆ ప్రయాణాలకి లేకపోతే ఆ మందులకే సరిపోతున్న పరిస్థితి ఉంది. దీన్ని నివారించాల్సిన పరిస్థితి ఉంది. అదే రకంగా జిల్లాలో జరుగుతున్న భూసేకరణ ఈరోజు శ్రీ సిటీ కోసం కానీ ఇతర పరిశ్రమల కోసం చేస్తున్నారు. పారదర్శకంగా 2013 భూసేకరణ చట్టం ప్రకారం జరగలేదు. బలవంతంగా ఈరోజు ఏదో ఒక రూపంలో రైతాంగాన్ని మభ్యపెట్టి చేయాలనే పరిస్థితి అనేది చూస్తున్నారు. ఇది సరైనది కాదు, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అట్లా తిరుపతి ప్రాంతంలో ఈ సిపిఎం పార్టీ కన్సిస్టెంట్గా పోరాటం చేసిన కారణంగా శెట్టిపల్లి సమస్యని పరిష్కారం చేయడం జరిగింది. 2 సెంట్లు కనీస స్థలం చేశారు. కానీ ఈరోజు ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఒక 350 మంది, 400 మంది దాకా ఉన్నారు. వారికి కూడా ఈ యొక్క ప్రభుత్వం లాభం చేకూర్చాల్సిన అవసరం అది ఉంది. ఆ రూపంలో ఈ యొక్క ప్రజల యొక్క బాధలు తీర్చాల్సిన బాధ్యత ఉంది. అదే రకంగా ఈ హాస్టల్స్లో ఈరోజు తీవ్రమైన పరిస్థితులు ఉన్నాయి. హాస్టల్స్ విద్యకి కీలకమైన పరిస్థితి ఉంటే మేము పరిశీలన చేస్తే అనేకమైన వాటిలో కనీస సౌకర్యాలు లేవు, బాత్రూమ్ సౌకర్యాలు లేవు, వాళ్ళకి సరైన రూమ్ సౌకర్యాలు లేవు. ముఖ్యంగా ఈ ఇంటర్మీడియట్ మెట్రిక్ పైన చదువుతున్న వాళ్ళందరికీ కూడా ఆ ఉన్న హాస్టల్స్ చాలా దుర్భరంగా ఉన్న పరిస్థితి ఉంది. మెస్ బిల్లులు పెంచుకున్న కారణంగా విద్యార్థులు చాలా తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పటికైనా వికలాంగులకు సంబంధించి ఆందోళన చేసిన దానికి అనుగుణంగా వాళ్ళు కొన్ని సమస్యలు పరిష్కరించారు. కానీ వాళ్ళ సర్టిఫికేట్ తగ్గించి 15,000 ఇస్తున్న వాళ్ళకి మళ్ళా వాళ్ళకి 6,000 రూపాయలు తగ్గించి ఇచ్చే కారణంగా చాలామంది కుటుంబాలు వీటి మీద ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. దాన్ని యథాతిథిగా గతంలో ఎట్లుందో వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం ఆ యొక్క అమౌంట్ని ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల మీద రాబోయే కాలంలో ఆందోళన చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ నిర్ణయం చేసింది.
ఉన్నారు. సుమారు ఈరోజు వర్షాలకి తడిసిన ధాన్యాన్ని 12,000 11,000 కూడా కొంటున్నారు. 14,000 ఈరోజు రైతులు వాళ్ళు పండించిన పంటకి ఓ పక్క యూరియా, ఇతర పురుగు మందులు ఇవన్నీ చూసుకున్నప్పుడు రైతులు ఖర్చు పెట్టిన దానికన్నా ఈరోజు రైతులు అమ్ముకుని తెగనమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందువల్ల రైతాంగం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి కావాల్సినటువంటి దాంట్లో, అదేవిధంగా కృష్ణా, గుంటూరు ఈ ప్రాంతాల్లో చూసుకున్నప్పుడు యూరియా కొరత అయ్యి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి దాని మీద మనం చూసాం. రైతులందరూ ఆగ్రహంతో బయటకు వచ్చి వీధుల్లోకి వచ్చి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి కూడా చూస్తున్నాం. అందువల్ల రైతానికి కావాల్సినటువంటి ధాన్యం మద్దతు ధరలో కానీ యూరియా ఇచ్చే దాంట్లో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. అదేవిధంగా ఏదైతే పోలవరం సంబంధించినటువంటి నిర్వాసితులకు సంబంధించినటువంటి ఈ రోజు కూడా వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు కల్పించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది.
Incoming call from V. Identified by
ఈ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో చూస్తే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ కానీ కూటమి ప్రభుత్వం కానీ అందరూ కూడా బీజేపీకి అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి మనం చూసాం. అందువల్ల బీజేపీ ఈరోజు అనుసరించే విధానాలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం కూడా కరెంటు బిల్లులు పెంచడం కానీ, సంస్కరణల పేరుతో ఇంటి పన్నులు పెంచడం, స్మార్ట్ మీటర్లు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఉద్యమం చేసినందువల్ల ప్రభుత్వం దిగి వచ్చి స్మార్ట్ మీటర్లని వాళ్ళు వ్యతిరేకిస్తే పెట్టబడలేదనే పరిస్థితికి వచ్చింది. అందువల్ల రాష్ట్రంలో ఉండే అనేక పరిణామాలు మనం చూస్తున్నాం. ప్రధానంగా భూములు, రైతాంగ భూములు, మూడు పంటలు పండేటువంటి భూములు కూడా ఈరోజు కార్పొరేట్ శక్తులకి ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా రైతాంగ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. కార్పొరేట్కు అనుకూలమైనటువంటి విధానాలు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, అట్లాగనే కూటమి ప్రభుత్వం, జనసేన ఇవి కూడా ప్రయత్నం చేస్తున్నాయి. గతంలో ఏదైతే విశ్వేశ్వర్ రెడ్డి షిరిడీ సాయి ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి బినామీ అని చెప్పినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వైఎస్ఆర్సీపీని ఈరోజు 8,400 ఎకరాలు కరేడులో భూములు సోలార్ సిస్టానికి ఇచ్చేదానికి సిద్ధపడుతున్నారు. దీనికి వ్యతిరేకంగా రైతాంగం ఉద్యమంలో ఉండారు. అనేక భూములు ఈరోజు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి భూముల్లో బ్యాంకుల్లో తనఖా పెట్టి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు, కోట్ల రూపాయలు ఈరోజు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. పరిశ్రమలు పెట్టలేదు. వాటిని వెనక్కి తీసుకునేదానికి ప్రభుత్వానికి ధైర్యం లేదు. అందువల్ల ఏదైతే కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉన్నారో దాన్ని రాబో కాలంలో ప్రజలందరూ వ్యతిరేకిస్తారని సందర్భంగా తెలియజేస్తారు.